శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా ఆ వారాహీదేవి అమ్మ చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి అమ్మవారి నామాల్లో ఒకటైనటువంటి నామం అండి. ఈ నామాన్ని కనుక మనం ప్రతిరోజు జపించినట్లయితే మనం అడిగింది అడిగినట్లుగా అమ్మవారు ఖచ్చితంగా ఇచ్చేస్తుందండి. అంత పవర్ఫుల్ వారాహి మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో జపించండి. అలాగే నలభై ఒక్క రోజుల పాటు కూడా జపించాలి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఎందుకోసమంటే అమ్మవారి నామాలైనా స్తోత్రాలైనా ఏదైనా సరే మనం నూట ఎనిమిది సార్లు జపించటం వలన వాటి ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. కుదిరిన వాళ్ళు నలభై ఒక్క రోజులు జపించండి. కుదరదమ్మ మాకు ఇబ్బంది అవుతుంది లేడీస్కి డే టైం అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క రోజైనా సరే జపించండి. ఏమి ఎలా జపించినా సరే మనం అడిగింది అడిగినట్లుగా వెంటనే తీర్చేసేటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రం అన్నమాట. నేను ఇప్పుడు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తానండి. ఓం ఐం గ్లౌం వరరూపిణ్యై నమః. ఓం ఐం గ్లౌం వరరూపిణ్యై నమః. మంత్రం అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ మంత్రాన్ని జపించటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రాయండి. ఎందుకంటే మనం జపించినా లేదా రాసినా కూడా అదే ఫలితం అనేది ఉంటుంది ఎప్పుడైనా కూడా. కాబట్టి చెప్పుకోవడానికి రావట్లేదు, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నించండి. అలాగే మనకి జూల్ జూలై ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వారాహి నవరాత్రులు అనేవి జరుగుతున్నాయండి. తెలియని వారు ఎవరైనా తెలుసుకుంటారని చెప్తున్నాను ఈ వీడియోలో. దాని గురించి ఎలా చేయాలి అనేది నేను ఇంతకుముందు వీడియోల్లో పెట్టాను. ఆ తొమ్మిది రోజులు మేము చేయలేమమ్మా, మాకు ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మంత్రాన్ని జపించవచ్చు. ఆ మంత్రాన్ని కూడా నేను అప్లోడ్ చేశానండి. Thanks for watching this video. స్వస్తి.